dhakxana Murti అంటే ఎవరు? చాలా మందికి తెలిసి ఉంటుంది. dhakxana Murti అంటే సాక్షాత్ శివుని యొక్క గురు రూపం. శివుడు గురువై కనబడితే dhakxana Murti అని అంటారు ఇక్కడ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. సర్వదేవతలకు కూడా గురువు గనక ఆయన ఆది గురువు, జగద్గురువు. శంభో లోకగురు మదీయ మనస సౌక్షోపదేశం కురు అని శివానందలహరిలో శంకర భగవత్పాదుల వారు దక్షిణామూర్తిని స్తుతించారు. ఆ దక్షిణామూర్తి అని శివుడే హనుమంతుడు గనక తనదైన దక్షిణామూర్తి స్వరూపాన్ని ఇక్కడ చూపించాడు. ఆయన దక్షిణాభిముఖంగా ఉండడంలోనే దక్షిణామూర్తి స్వరూపం వ్యక్తమవుతుంది. అందుకే దక్షిణ అని చెప్పడంలో హనుమంతుడు సాక్షాత్ దక్షిణామూర్తి అనే భావాన్ని చూపిస్తున్నారు. అందుకు హనుమంతుడు భూతప్రేత పిశాచాది దుష్టగ్రహ బాధలను పోగొట్టే దక్షిణుడు. అంతేకాదు సాక్షాత్ గురుస్వరూపమైన దక్షిణామూర్తి అనే భావంతో నమస్కారం చేసుకోవాలి మనం. హనుమంతుడి నుంచి గురువు ఉంటారా? హనుమంతుడు గురువు. అందుకే విశిష్టాద్వైత సంప్రదాయంలో, వైష్ణవ సంప్రదాయంలో రాముణ్ణి విష్ణువుగా ఉపాసన చేస్తూ హనుమంతుడిని ఆచార్యుడిగా ఆరాధన చేస్తారు. ఇదొక ప్రత్యేకత. అందుకే భగవంతుడి నుంచి మోహంతో దూరమైపోయిన జీవుడు తిరిగి భగవంతుడే నా వాడని తెలుసుకుని ఆ భగవంతుడి కోసం తప్పించిపోతూ ఉంటే ఆ భగవంతుడిని తిరిగి కలపడానికి ఆచార్యుడు వస్తాడట. అలాగే రాముని అంటిపెట్టుకున్న సీతమ్మ ఒక జీవాత్మగా మనం భావన చేస్తే మోహమనే లేడీ వైపు ఆశపడి ఆ పరమాత్మ అయిన రాముడి నుంచి దూరమై